హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు one day ఫిషింగ్ వేటలు అయితే మా వాళ్ళకంటే చాలా అంటే చాలా పెద్ద చేప అయితే పడింది భయ్య. ఈ చేప అయితే మా దగ్గర అయితే కొమ్ముకోనమని అంటారు. చూస్తున్నారు కదా మా వాళ్ళు ఎలా దించుతున్నారు. ఈ చేపలు అయితే బోట్లో దించడానికి ఇంతమంది కష్టపడుతున్నారంటే బోట్లో ఎక్కించే వాళ్ళు అయితే ముగ్గురు ముగ్గురు అయితే వేటకెళ్ళారు భయ్య. చూడండి ఈ చేప అయితే ఎంత వెయిట్ ఉంటుందో ఒకసారి మీరు థింక్ చేయండి. ఈ చేప మాక్సిమం అయితే ఒక మూడు వందల కేజీలు అయితే బరువు అయితే ఉంటుంది భయ్య. చూసారు కదా ఎలా లాక్కుని వెళ్తున్నారు. ఇంత పెద్ద చేప పడిందంటే చాలా రిస్క్ అని చెప్పాలి భయ్య. ఎందుకంటే ఆ కొమ్ము గుచ్చుకుంటే మాత్రం స్పాట్లు అయితే చనిపోతారు. చూసారు కదా ఒక ఏడుగురు ఎనిమిది మంది అయితే లాక్కుని వెళ్తున్నారు. అసలు ఈ చేప ఎంతకెళ్ళింది ఏంటంటే మీకు ఈ వీడియో అయితే పూర్తి చెప్తాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ చేపలు అయితే లాక్కెళ్తున్నప్పుడు మీరు అయితే చూడొచ్చు, దాని తోక అయితే చిన్న ముక్క అయితే కట్ చేస్తుంది. దాని ముక్క అయితే సొరచేప అయితే కట్ చేస్తుంది భయ్య. చూసారు కదా ఈ చేప పడగల ఎంతమంది వచ్చేసో చూడండి. ఈ చేప చూడడానికి అసలు ఈ చేప అయితే ఎంత వేలానికి వెళ్తుందో ఈ వీడియో పూర్తిగా చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి.
ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై నాలుగు ఐదు ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై మూడు చెప్పాడు.
ముప్పై మూడు వేలకైతే మా బ్రదర్ అయితే ఈ చేపలతో కొన్నాడు భయ్య. ఈ చేపను అయితే కట్ చేసిన తర్వాత ఒక ముక్క ఇరవై ఐదు కేజీలు అయితే వచ్చింది. అలా పది ముక్కలు అలా ఎన్ని కేజీలు వచ్చిందో మీరు కింద కామెంట్ చేయండి. ఇలా మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నాను. ఇంకా మంచి.